వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న తెలుగుదేశం కుటుంబ సభ్యులు, అక్క చెల్లెమ్మలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు తమ్ముడు హేమాద్రి గుంతకల్ జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో ఏజీపీ అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా వచ్చినప్పుడు ఆ సీటుకు ఎంతో మంది కూడా నేనుంటాను నేనుంటానని చెప్పడం, నా దగ్గరికి ఎంతో మంది వచ్చారు. వచ్చినప్పుడు నేను గుంటకల్లో వచ్చినప్పుడు అన్ని గమనిస్తూ అన్ని విధాలుగా కష్టపడే వాళ్ళకే పదవులు ఇవ్వాలని నా మనసు ఏది చెప్పిందో అది హేమాద్రి దక్కించుకున్నాడని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. హేమాద్రి నా గురించి కానీ నేను వచ్చిన తర్వాత మాట్లాడడు కానీ చెప్పడం, స్వయాన నేను తప్పు చేశానని చెప్పుకోవడం మంచిదే. ఇది అన్నదమ్ముల్లో అది మామూలుది. ఒక కుటుంబ సభ్యులు అన్నదమ్ముడు ఎలా కొట్లాడుకుంటామో మరి పొద్దున మమేకమై మరి పనులు చేసుకొని పోతామో అది మామూలుగా ఒక అన్నదమ్ముల కొట్లాటే అనుకోవాలి కానీ అది శాశ్వతంగా ఉండే కొట్లాట కాదని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎవరైనా సరే దూరపు కొండ నునుము దగ్గర ఉండేది రాళ్ళు అంటారు కదా, దూరం ఉండే కొండ నునుపు అంటారు. కానీ ఆ దూరం ఉన్న కొండ హృదయం ఇంత మనిషి ప్రేమ అనురాగం పంచుతాడనేది కొంతమందికి తెలియలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దూరపు కొండ నునుపని కనబడుతుంది కానీ అది దూరపు కొండ ఎప్పుడు దగ్గరుండేది రాళ్ళనే, కానీ నేను దూరం నుంచి అంటే కర్నూలు జిల్లా నుంచి వచ్చాను, అది నునుపే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఇది అంటే ఒక ప్రేమ అనురాగం. నాకు ఈ రాజకీయము తాత ముత్తాతల నుంచి ఏమో వచ్చింది రాజకీయం కాదు నాకు. సొంతంగా ఒక రైతు కుటుంబంలో, మీ అందరికీ తెలుసు గుమ్మనూరు చిన్న గ్రామం. అలాంటి గ్రామంలో ఒక రైతు బిడ్డగా ఉంటూ రాజకీయం స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజుల్లో కూడా నాకు ఎవరు అండదండగానే ఎవరు లేరు. కానీ నా కష్టమే ఆ రోజు గుర్తించి ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే అదృష్టంగా భావిస్తున్నా. అది కూడా కర్నూలు జిల్లా నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా, మరి అనంతపురం జిల్లాకు వచ్చిన తర్వాత ఎంతో మంది కూడా భయపడ్డారు. అన్న తప్పు చేశాడు, అన్న ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడని చెప్పేసి ఎంతో మంది కూడా అన్నారు. కానీ ఆ దేవుడు నాకు మనసులో వచ్చి నువ్వు కరెక్ట్ పని చేసి, నువ్వు నీ నిర్ణయం చాలా కరెక్ట్, ఈ రోజుల్లో నీలాంటి అదృష్టవంతుడు ఏ ఎమ్మెల్యే లేడని చెప్పుకోవడం కూడా నాకు అదృష్టంగా భావిస్తున్నా. ఇది ఈ మాట నా మాటల్లో కాదు. నేను రాజకీయంగా ఏ పార్టీకి పోయినా కూడా, ఏ సభకు పోయినా కూడా మాటల్లో వాళ్ళు చెప్తారు, అన్న ఈసారి అదృష్టవంతుడు అంటే నువ్వే అని. అది వాస్తవమే. పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నన్ను పార్టీలో చేర్చుకున్నప్పుడు కూడా ఆయన ఇలాగే మన కలయిక 5 సంవత్సరాలతో రాజకీయం కాదు, నువ్వు నేను ఉన్నంత వరకు శాశ్వతంగా రాజకీయం చేస్తాం, తర్వాత నీ కొడుకు నా కొడుకు రాజకీయం చేస్తామని చెప్పి ఆ పెద్ద ఆయన మాట ప్రకారంగా ఈరోజు ఈ పార్టీలో నేను అదృష్టవంతుడిగా నేను భావిస్తున్నాను. అది కాకున్నట్ల మన గుంతకల్లు నియోజకవర్గంలో ఎంతో మంది తెలుగుదేశం పార్టీకి 30-40 సంవత్సరాల నుంచి కష్టపడిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించలేక ఎక్కడో మూలన పడేసి వారి వారి కుటుంబాలు వారి వారి భవిష్యత్తు చూసుకున్నారు. కానీ అందరూ బాగుండాలని ఎక్కడ కూడా అందరూ నాతో పాటు సమానంగా నాయకులు చూసే నాయకుడు వాళ్ళ మాటల్లోనే చెప్పారు. తమ్ముడు హేమాద్రి చెప్పాడు, ఎంతో మంది కష్టపడ్డానే కానీ నాకే అన్న వచ్చిన తర్వాత నాకు నా కష్టాన్ని ఫలితం దక్కిందంటే అది వాస్తవమే.
అదేవిధంగా మస్తానప్ప సీనియర్ నాయకుడు, ఎంతో మంది కూడా ఎన్నో 40 సంవత్సరాల నుంచి కూడా పార్టీ పనిచేసినా కూడా గుర్తింపు లేక ఎక్కడో మూల పడే వాళ్ళు ఉన్నారు. కానీ మీ అందరికీ మాటిస్తున్నా, కష్టపడిన వాళ్ళకి ఎప్పుడైనా కానీ అదృష్టం ఉంటుంది. మనందరం కూడా కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి వస్తే అదృష్టం అనే విధంగా మనమందరూ కష్టపడదాం. రాబోయే రోజుల్లో ఏ పదవైనా కూడా అందరినీ పిలిచి ఈ పదవి ఈ వర్గానికి ఇస్తాం, ఈ పదవికి ఇది కేటాయిస్తామని చెప్పేసి మీ అందరి సమక్షంలో కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత మనమందరం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఇలాంటి పదవులు ఇంకా ఎన్నో ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, మేయర్లు కావచ్చు. ఇది ఒక వర్గానికే కాదు, మన గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న అన్ని వర్గాలకి సమానంగా రాజకీయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. కాబట్టి ఇలాగే కలిసిమెలిసి రాజకీయానికి మన పెద్ద అయిన నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలంటే చాలా అద్భుతమైన పథకాలు. గత ప్రభుత్వంలో నేను కూడా పనిచేశా, చెప్పనివి చెప్పుకునేవి అన్నారే కానీ ప్రజలకి ఏది కూడా పట్టింపు లేక, తమ్ముడు చెప్పాడు ఈరోజు ఆ గత పరిపాలనలో ఎలా జరిగిందనేది. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడున్న జనాభాకి, ఇప్పుడున్న ప్రజలకి ఏం చేస్తే బాగుంటుందని మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పెట్టిన పథకాలు అది అద్భుతం. ఎందుకంటే వయసు మళ్ళిన తర్వాత అవ్వాతాతలకి భోజనం పెట్టాలన్నా కొడుకు చూస్తాడు, కోడలు చూస్తాడో లేదో, కానీ వాళ్ళు కాళ్ళపైన నెలకొచ్చే ఆ పెన్షన్తో వాళ్ళు బతకాలని చెప్పేసి పెట్టిన పథకం చాలా అద్భుతమైన పథకం అని చెప్పేసి నేను చెప్పగలను.